ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. kumbha rasi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో 6వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ kumbha rasi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ kumbha rasi కి చెందిన జాతకులై ఉంటారు. మరి kumbha rasi కి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 6వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేపట్టే ఏ కార్యక్రమంలో అయినా సరే కొంచెం మందకోడిగా సాగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మానసికంగా మీరు ప్రశాంతంగా ఉండలేరు. మానసికంగా ఎంతో కొంత భయం మిమ్మల్ని ఆవరిస్తూ ఉంటుంది. అది భవిష్యత్తుకి సంబంధించి కానీ, ఆర్థిక విషయాలకు సంబంధించి కానీ, ఇతరత్ర విషయాలకు సంబంధించి కానీ ఒక రకమైన భయం. అంటే మీకు చేయగలిగిన సామర్థ్యం ఉంటుంది, చేయగలిగిన సత్తా ఉంటుంది, మీకు ఎలాంటి పని ఇచ్చినా కూడా మీరు చేయగలరు. అయితే అవతల నుంచి అవతల వాళ్ళు మనకి పని ఇస్తారా లేదా, అవతల వాళ్ళు మనకి డబ్బులు ఇస్తారా లేదా, అవతల వాళ్ళ నుంచి మనకి ఈ పని మనకు అప్పగిస్తారా లేదా అని ఒక రకమైన భయం అనేది మిమ్మల్ని వెంటాడి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఒక విచిత్రమైన స్థితి kumbha rasi వాళ్ళకి ఈ రోజున ఉండటానికి అవకాశం ఉంటుంది. ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన ఆవేదన, అది మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అవ్వచ్చు, అది మీ పిల్లలకి సంబంధించిన అవ్వచ్చు, అలాగే మీ కుటుంబ సభ్యులకు సంబంధించినదైనా అవ్వచ్చు. ఏ విషయంగా అయినా సరే kumbha rasi వాళ్ళకి ఒక రకమైన మానసికమైన భయం కానీ బాధ కానీ ఈ రోజున ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏంటంటే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో సంపూర్ణమైన ఏకాగ్రతను మీరు చూపించలేరు. ఈ చూపించలేకపోవటం వల్ల కొన్ని సందర్భాల్లో మీకు బద్ధకం కూడా ఆవరించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సోమర్తనం కూడా ఆవరించడానికి అవకాశం ఉంటుంది. ఎంత చేస్తున్నా ఇంతే కదా, ఎంత చేస్తున్నా ఇంతే కదా ఆదాయం వచ్చేది, దీనికి మనం చొక్కాలు చించుకుని పనిచేయాల్సిన అవసరం ఏమొచ్చిందని ఒక రకమైన వైరాగ్య భావం రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అలాంటి పరిస్థితికి kumbha rasi వాళ్ళు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఆదాయం ఈ రోజున మీకు అందకపోవచ్చు. అందువల్ల ఖచ్చితంగా ఉన్న ఆదాయాన్ని మాత్రం మీరు జాగ్రత్తగా పొదుపుగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు ఇష్టం లేని పనులు కూడా చేసే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఇష్టం ఉండదు, కానీ ఎవరి బలవంతం మీదనో ఎవరి యొక్క ఆబ్లిగేషన్ మీదనో మీరు పని చేయాల్సిన పరిస్థితులు రావచ్చు.
అందువల్ల వాళ్ళని కాదనలేక, మనకి ఇష్టం లేక ఏదో చేసాంలే, ఏదో కానిచ్చాంలే అనే ఒక రకమైన అయిష్ట భావంతోనే ఆ కార్యక్రమాలు కానీ ఆ పనులు కానీ చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆహార నియమాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, శ్రద్ధ తీసుకోవాలి. మీకు ఇష్టమైన భోజనం ఉంది కదా అని మీరు విపరీతంగా భుజించేస్తే ఏదైనా సరే అతి ఎప్పుడు కూడా అతి అనేది ఎప్పుడు కూడా ప్రమాదమే. అందువల్ల అతిగా మీరు భోజనం చేస్తే ఖచ్చితంగా అది అరగగా అజీర్ణ సంబంధమైన సమస్యలు, అజీర్ణ సంబంధమైన వ్యాధులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు దీంతో పాటు ఆహారం, భోజన పానీయాలు కనుక మళ్ళీ అవి కలుషితం అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏదో బ్యాక్టీరియా చేరి ఆ బ్యాక్టీరియా వల్ల మనకి కడుపు నొప్పి రావటం, సరిగ్గా అరగకపోవటం, అలాగే ఇతరితర అనారోగ్య సమస్యలు మనకి రావటం అనేది జరుగుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యమైనంత వరకు మీరు కలుషితం కాని ఆహార పదార్థాలను మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు కానీ సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలని మీరు భుజించకపోవటం, తీసుకోకపోవటమే మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కొంచెం ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు రావటం వల్ల కొంచెం మానసికంగా అలసటగా ఉంటుంది. దానివల్ల ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా మీరు వ్యవహరించడానికి అవకాశాలు ఉంటాయి. దీనికి తోడు మీకు కీళ్ళకు సంబంధించిన సమస్యలు, ఈ పిక్కలకు సంబంధించిన సమస్యలు, కండరాలకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడం వల్ల మీరు కొంచెం అనారోగ్యంగా మీరు ఈ రోజున గడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది కానీ, ఏదో ఒక రకమైన సమస్య కానీ, ఏదో ఒక రకమైన ఆటంకం కానీ, ఒకవేళ ఇవేమీ జరగనప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పనులు పూర్తి కాకపోయినా పూర్తి కావు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పనులు పూర్తి కావు. ఆ పూర్తి కాకపోయినా మీరు నిరాశ నిస్పృహలకు గురవుతారు. ఏంటి మనం ఇంత ప్రయత్నాలు చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నా మనకి మనం అనుకున్న టైంకి అవి ప్రతిఫలాన్ని ఇవ్వట్లేదని ఒక రకమైన మానసికమైన వేదన మిమ్మల్ని వేధించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ముందు ఈ kumbha rasi వాళ్ళు మీరు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ముందు మీరు నిబద్ధతతో పనిచేయండి, ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు విడిచిపెట్టకండి. ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా కష్టపడి నిజాయితీతో నిబద్ధతతో మీరు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గ్రహస్థితి వల్ల మీ యొక్క ధ్యాస అంతా వేరే వ్యాపకాల మీదకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీరు చదువు మీద తప్పించి ఇతర వ్యాపకాల మీదకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చదువు మీదే దృష్టి పెట్టాలి, చదువు మీదే మీరు ఏకాగ్రత పెట్టాలి. అలాంటప్పుడే ఖచ్చితంగా మీకు మీరు చదువులో మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rasi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్య విషయంలో కానీ, అలాగే ఇతరత్రా విషయాల్లో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఆ ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తుల్ని సర్దుకుని పోవాలి. అంటే ప్రతి తోటి ఉద్యోగస్తులతో మీరు సాధ్యమైనంత వరకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా సర్దుకుని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది, తోటి ఉద్యోగస్తులతో కానీ పై అధికారులతో కానీ. అలాగే వ్యాపారస్తులు కూడా అతే మితిమీరి మీరు పెట్టుబడులు పెట్టద్దు, ఓవర్గా మీరు పెట్టుబడులు పెట్టద్దు. ఉన్న వ్యాపారాన్ని మీరు కంటిన్యూ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.